హాయ్ అండి, అందరికీ నమస్తే. మనము పిఎం కిసాన్కి సంబంధించి ఈ నెలలో డబ్బులు పడాల్సిన అవసరం అయితే ఉంది. అయితే దానికి సంబంధించి ఒక కీలకమైనటువంటి సమాచారం రావడం జరిగింది. సో అది నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. పిఎం కిసాన్ పథకంలో భారీ తనిఖీ డ్రైవ్ ఆరు వేల ఆరు వేలు నిలిపివేతపై ముఖ్య గమనిక. దేశవ్యాప్తంగా ముప్పై ఒకటి పాయింట్ జీరో వన్ లక్షల లబ్ధిదారులు అనుమానాస్పద Suspected కేసులుగా గుర్తింపు. భార్యాభర్తలు ఇద్దరూ ప్రయోజనం పొందుతున్నట్లు పదిహేడు పాయింట్ ఎనభై ఏడు లక్షల మందిని అనర్హులుగా ప్రకటించారు. మిగిలిన కేసులు ధృవీకరణ త్వరలో పూర్తి చేయాలని రాష్ట్రాలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ తనిఖీల వల్ల ఇరవై ఒకటో విడత చెల్లింపులు కొందరికి ఆలస్యం కావచ్చు. అంటే ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖు ఇస్తున్నారు, ఇరవై ఒకటో తేదీ కాదు, ఇరవై ఒక విడత. అంటే ఇవి ఏరంటే ఇద్దరికి ఇంట్లో భార్యాభర్త ఇద్దరు ఉంటే ఇద్దరికి కూడా కొన్ని చోట్ల ఈ ఆన్లైన్లో పొరపాట్లు జరిగిన కారణంగా ఇద్దరికి కూడా ఈ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి పథకంలో డబ్బులు పడుతున్నాయి అనేది దాదాపుగా ముప్పై లక్షల పైగా కూడా లబ్ధిదారులకు ఈ రకంగా వస్తున్నాయనేది ప్రభుత్వం ఒక ఆలోచన, నిర్ణయం. దీని అంటే కంప్లైంట్స్ వచ్చిన నేపథ్యంలో వాటిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి చేయాలని అన్ని రాష్ట్రాలకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. అందువల్లనే ఈసారి లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ తనిఖీల వల్ల ఇరవై ఒకటవ విడత చెల్లింపుల మాత్రం కొంతగా ఆలస్యం కావచ్చు. ఆధారు, భూమి, బ్యాంక్ వివరాలు తప్పు లేకుండా ఉన్నాయో లేవో సరి చూసుకోండి. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయాల్లో చెక్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో చెక్ చేయొచ్చు, ఇట్లా ఈ రకంగా చెక్ చేయొచ్చు. కొత్తగా నమోదు చేసుకునే వారికి ప్రత్యేక రైతు ఐడి తప్పనిసరి కానుందంట. సో మొత్తం మీద పిఎం కిసాన్కి సంబంధించిన పథకంలో ఈ రకంగా భారీగా ఏదో ఈ రకంగా గోల్మాల్ జరిగాయి అనేది ప్రధానంగా దాదాపుగా ముప్పై లక్షలకు పైగా లబ్ధిదారులు అనుమానాస్పద Suspected కేసులుగా ఇంత డబ్బులు పెద్ద ఎత్తున ప్రజాధనం వెళ్ళే అవకాశం ఉన్న నేపథ్యంలోనే సెంట్రల్ గవర్నమెంట్ అన్ని రాష్ట్రాలకు కూడా ఈ రకంగా చర్యలు తీసుకోవాలండి అంటూ కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలోనే ఈ రకంగా తనిఖీలు అనేవి జరుగుతున్నాయి. బట్ ఈ నెలలోనే రావచ్చు, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అంతే. చూద్దాం ఏం జరుగుతుంది అనేది.